ముందుగా Poojalu.com ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక 100 రూపాయలు అయితే వ్యయము ఒక 80 రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం 10, వ్యయము 8 అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు 1,00,000 రూపాయలు వచ్చాయి. ఈ 1,00,000 రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 20,000 రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక 50,000 రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు 80,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న 12 స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి.
మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి అంటే అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించినటువంటి వారు ఈ మేషరాశిలోకి వస్తూ ఉంటారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయము 2, వ్యయం 14, అలాగే రాజపూజ్యం 5, అవమానం 7. అంటే ధనార్జన తక్కువ, ఖర్చు పెట్టేటువంటి ధోరణి ఎక్కువగాను ఉన్నాయి. అలాగే అవమానించేటువంటి వారి సంఖ్య ఎక్కువగాను, కీర్తించేటువంటి వారి సంఖ్య తక్కువగాను ఉంది. దానిని బట్టి మనకు అర్థమైనది ఏమిటి అంటే సంపాదించిన ప్రతి రూపాయి కూడా సరైనటువంటి రీతిలో పొదుపు చేయాలి, లేదంటే అక్కర్లేని ఖర్చులు ఈ మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తాయి. అంతేకాకుండా ఎదుటివారితో మాట్లాడేటువంటి సందర్భంలో ఆచితూచి మాట్లాడాలి, లేదంటే అనవసరంగా చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. మొత్తానికి చూస్తే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆశాజనకంగానే ఉంది అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో శక్తి సామర్థ్యాలని అనుసరించి మాత్రమే మంచి ఫలితాలను పొందుతారు. ఆషామాషీగా ఏదో టూకీగా పనిచేద్దాం అనుకుంటే కనుక ఈ మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో పనులు అనేవి సక్రమంగా పూర్తి కావు. కష్టపడాలి, కష్టపడి మాత్రమే ఫలితాల్ని పొందుతారు. పెద్దల పట్ల గౌరవ విధేయతలతో ఉండడము, అంతేకాకుండా గృహాలలో శుభకార్యాలలో పాల్గొనడము ఈ మేషరాశి వారికి జరుగుతూ ఉంటుంది. అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ యొక్క సంవత్సరం రాహువు యొక్క సంచారం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు కూడా మేషరాశి వారికి ఉండవు. తమ యొక్క భాగస్వామితో కూడా చక్కటి జీవనాన్ని ఈ సంవత్సరం మేషరాశి వారు పొందుతారు. విశేషించి శత్రువులతోటైనా మిత్రులతోటైనా మంచిగా కలిసిపోయేటువంటి తనము, శని యొక్క సంచారము అనుకూలంగా ఉండడంతో భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే ఇల్లు కొనడం కానీ, స్థలం కొనడం కానీ, పొలం కొనడం కానీ ఇలాంటివి మంచి లాభాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అదే ప్రకారంగా ఈ శనే మరింత అనుకూలంగా ఉండడం చేతను ఇంట్లో సౌఖ్యాన్ని పొందడం కానీ, లేదంటే సుఖశాంతులతో ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు ఆశాజనకంగా ఉంటుంది. వారు ఎప్పటి నుంచో కోరుకునేటువంటి బదిలీలు కావచ్చు, లేదంటే ప్రమోషన్లు కావచ్చు, మేషరాశి వారికి ఈ సంవత్సరం నెరవేరుతూ ఉంటాయి. అంతేకాకుండా కోర్టు సంబంధ వ్యవహారాలలో ఎవరైనా ఇప్పటివరకు ఉండిపోతే కనుక, దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక అవి ఈ సంవత్సరం వారికి కలిసి వచ్చి మీరు ఆ కేసుల నుంచి బయటపడడం కానీ, లేదంటే ఆ కోర్టుల నుంచి వచ్చేటువంటి తీర్పులు మీకు అనుకూలంగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకి గురుబలం బాగుంటుంది. శని యొక్క అనుగ్రహంతో విశేషించి లాభాలను పొందుతూ ఉంటారు. కానీ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారు మాత్రం కొంత ఇబ్బందులు పడక తప్పదు. అంతేకాకుండా ప్రజలలో మన్ననల్ని పొందేటువంటి రీతిలో కొంత కష్టపడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. విశేషించి ప్రజలతో సత్సంబంధాలను పెంచుకోవడం అనేటువంటిది రాజకీయ నాయకులకి మేషరాశిలో ఈ సంవత్సరం చెప్పుకోదనేటువంటి విషయం. ఈ సంవత్సరం కళాకారులకు రాజ్యాధిపతి 11వ ఇంట ఉండడం వలన అంతగా యోగించేటువంటి స్థితి కనిపించట్లేదు. అవార్డులు, రివార్డులు అనేవి అంతగా ఈ సంవత్సరం మేషరాశి కళాకారులు పొందలేరు. అంతేకాకుండా గాయని గాయకులు ఈ సంవత్సరం కొంత కష్టపడాల్సిన అవకాశం ఉంది. కానీ సినిమా రంగాల్లో ఉండేటువంటి వారైనా, మామూలు రంగాల్లో ఉండేటువంటి వారైనా, సాధారణ ఉద్యోగులైనా సరే ఈ సంవత్సరం వారికి ఎప్పటి నుంచో ఉండిపోయినటువంటి దీర్ఘకాలిక బకాయిలు అనేటువంటివి లేదా రుణాలు అనేటువంటివి కంప్లీట్ చేసేటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. అన్ని రకాలైనటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో, అటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుచేతనయ్యా అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ సంచారాలను బట్టి భూ సంబంధ వ్యవహారాల్లో పెట్టుబడి పెట్టడం ఎంతవరకు సమంజసమైనటువంటి విషయాన్ని ఆలోచన చేసి ఎదరికి వెళ్ళి నిర్ణయం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. విద్యార్థులకు గురుబలం బాగుండడం చేతను జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో అంటే పోటీ పరీక్షల్లో కావచ్చు, మామూలు సాధారణ పరీక్షల్లో కావచ్చు, ఉత్తీర్ణత అనేటువంటిది పొందుతూ ఉంటారు. కాకపోతే వారు కొంత శ్రమ పడాల్సిన అవకాశం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా ఫలిస్తూ ఉంటాయి. శని ఏకాదశ స్థానమందు ఉండడం వలన వారికి దిగుబడిలో ఆశించినటువంటి స్థితి ఉండకపోయినా అప్పుల బాధ అయితే ఉండదు. పౌల్ట్రీలు నిర్వహించేటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా వారికి మంచి దిగుబడులతో కూడినటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం స్త్రీలకి చక్కటి అనుకూలం ఉంటుంది. శని ప్రభావం వల్ల మనశ్శాంతి ఉండదు. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు కొంత తప్పవు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న తగాదాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి వారు గ్రహ సంచారాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది తాత్కాలికమే అని భావించి ఎదరికి వెళ్ళి సుఖశాంతుల్ని పొందవలసిందిగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మేషరాశిలో ఈ సంవత్సరం స్త్రీలకి అంత చెప్పుకోదగినటువంటి ఫలితాలు అయితే లేవు. వారు శని ప్రభావం వల్ల కొంత చికాకులు పడుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన గొడవలు అవుతూ ఉంటాయి. కానీ ఇది ప్రస్తుత గోచారం ప్రకారంగా అని చెప్పి భావించి సర్దుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. తీర్థయాత్రల్లో పాల్గొంటూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు మాత్రం ఈ సంవత్సరం ఆపరేషన్ ప్రకారంగానే ప్రసవం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా స్త్రీ పురుషాదులు ఇరువురు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చక్కటి ఫలితాలని పొందుతూ ఉంటారు. వారి ఇరువురు మధ్యన కూడా సఖ్యత పెరుగుతూ ఉంటుంది. శక్తి సామర్థ్యాలను, తెలివితేటలని గ్రహించి ఎదరికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ సంవత్సరం మేషరాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి విషయాలను దృష్ట్యా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. వీరేం చేయవచ్చినయ్యా అంటే ఈ రాశి స్త్రీ పురుషులు ఇరువురు కూడా నరదృష్టి పోవడం కోసం అని చెప్పేసి మంగళవారం నియమాన్ని పాటించడము, అంతేకాకుండా రుద్రాభిషేకము చేయిస్తూ ఉండడము, మీ గ్రామంలో లేదా మీ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి శివారాధన చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చును. అంతేకాకుండా ఎప్పుడైనా సందర్భం కుదిరితే చక్కగా తీర్థయాత్ర దర్శనం చేయడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మొత్తం మీదట మేషరాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు poojalu.com, అదేవిధంగా మా ఫోన్ నంబరు 9908234595. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, poojalu.com. ధన్యవాదాలు.